రెవెన్యూ సదస్సులకు విశేష స్పందన లభిస్తున్నదని రామచంద్రపురం మండలం తహసీల్దార్ వెంకటరమణ అన్నారు. ఇప్పటి వరకు భూ సమస్యలపై 101 అర్జీలు వచ్చాయని అన్నారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం గంగిరెడ్డిపల్లి గ్రామ సచివాలయంలో శుక్రవారం మండల రెవెన్యూ సిబ్బంది రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో చిత్తూరు పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ యువత ప్రధాన కార్యదర్శి ముచ్చేలి ఢిల్లీనాథ్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామాలలో భూ సమస్యలు పరిష్కారం కోసమే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆధ్వర్యంలో మండల ప్రజల రెవెన్యూ సమస్యలను పరిష్కార దిశగా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారని తెలియజేశారు. అనంతరం తహసీల్దార్ వెంకటరమణ మాట్లాడుతూ మండలంలో ఇప్పటి వరకు 9 రెవెన్యూ గ్రామాలలో సదస్సులు నిర్వహించగా భూ సమస్యలపై 101 అర్జీలు వచ్చాయని అన్నారు. రెవెన్యూ సదస్సులను గ్రామాల్లో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఏ లక్ష్మీనారాయణ, మండల సర్వే రమేష్ బాబు, విఆర్ఓలు, సచివాలయ సిబ్బంది, విఆర్ఏలు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలోని శ్రీ పులివర్తి నానన్న గారి ఆధ్వర్యంలో రెవెన్యూ సమస్యలు చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి రామచంద్రాపురం మండలంలో ఈరోజు గంగిరెడ్డిపల్లి నందు రెవెన్యూ సదస్సు జరుగుతున్నది. ఈ రెవెన్యూ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఎటువంటి భూ సమస్యలు ఉన్నా పరిష్కరించడానికి, త్వరితగతిన పరిష్కరించడానికి కృషి చేస్తున్నటువంటి ఎంఆర్ఓ గారికి మరియు ఇతర ఉద్యోగస్తులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ సమావేశాన్ని నిర్వహించినటువంటి ఆదేశించినటువంటి శ్రీ పులివర్తి నాని గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సదస్సుని గంగిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు మరియు రామచంద్రపురం మండలంలోని ఉన్నటువంటి ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మేరకు డిసెంబర్ 8వ తేదీ నుండి రెవెన్యూ సదస్సు జరుపుతున్నాము. అందులో భాగంగా రామచంద్రాపురం మండలంలో ఇప్పటి వరకు 9 గ్రామాల్లో రెవెన్యూ సదస్సు జరిపాము. ప్రజల నుండి కూడా విశేషమైన స్పందన వస్తుంది. భూములకు సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రజలు అర్జీ రూపంలో తెలియజేస్తున్నారు. ఇప్పటి వరకు 101 భూమికి సంబంధించిన సమస్యలు వచ్చాయి. వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేసి విచారణ చేస్తున్నాము. మరియు ప్రజలకు ఒక విజ్ఞప్తి ఏమంటే, ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకం కావాలని మ్యుటేషన్ కోరుకుంటారో వాళ్ళు గ్రామ సచివాలయంలో కానీ మీ సేవ ద్వారా కానీ మ్యుటేషన్ అప్లికేషన్ పెట్టుకోవాల్సింది తెలియజేస్తున్నాము. సర్వే కోసం కోరు వాళ్ళు సర్వే కొరకు గ్రామ సచివాలయంలో సర్వీస్ ద్వారా అప్లై చేయాలని తెలియజేస్తున్నాము. ఇవి రెండు పూర్తి చేసిన తర్వాత విచారణ చేసి వీటిని పూర్తిగా పరిష్కరించడానికి ప్రభుత్వ ఆదేశాల మేరకు 30 రోజుల్లోనే పరిష్కారాన్ని తెలియజేస్తూ ప్రజలకు వివరాన్ని కూడా తెలియజేస్తున్నాము. ప్రజలందరూ ఈ రెవెన్యూ సదస్సు యొక్క అవకాశం సద్వినియోగం చేసుకుని మీ యొక్క భూమి సమస్యలను తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.